Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart Patancheru.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Andhra Pradesh రాజకీయాల్లో పొలిటికల్ హీట్ పీక్స్కి చేరుతుంది. ఒకవైపు వైసీపీలో టిక్కెట్టు రాని సిట్టింగ్ల హడావుడి ఒకవైపు ఉంటే, మరోవైపు కాంగ్రెస్ పగ్గాలు చేపట్టేందుకు వైఎస్ షర్మిల ముందడుగు వేయడం రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారుతున్నటువంటి పరిస్థితి. అలానే టిక్కెట్ల సర్దుబాటు విషయంలో అధికార పార్టీ ఏం చేయబోతోంది? ఒకవేళ ఈ సమీకరణలో భారీ విపక్షాలు కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయా? ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపై విశ్లేషణ చూద్దాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ నాగరాజు గారు ఉన్నారు. నాగరాజు గారు నమస్కారం.
నమస్కారం అండి.
నాగరాజు గారు, ఒక రెండో జాబితా రిలీజ్ అయిపోయింది. మొత్తం మీద ఒక ముప్పై ఆరు ముప్పై ఎనిమిది మంది వరకు వైఎస్ఆర్సీపీలో టికెట్లు రాని వాళ్ళు సర్దుబాట్లు చేసినటువంటి పరిస్థితి. అలానే పది మంది సిట్టింగ్లకి టికెట్ నిరాకరించినటువంటి వాతావరణం కనిపిస్తుంది. రాష్ట్ర రాజకీయాల్లో ఇలాంటి పరిస్థితులు గతంలో ఎప్పుడైనా జరిగినాయా?
అంటే ఇప్పుడు మనకు తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా మార్పులు చేయలేకపోయారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కానీ రెండు వేల పదిహేను ఎన్నికల్లో కానీ chandrababu నాయుడు గారు ఇట్లాంటి ప్రయోగాలు చేయలేకపోయారు. ఆయన ఇప్పుడు రెండు వేల నాలుగు ఎలక్షన్లకి ముందు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో మేధావుల్ని అందరినీ కూడా ఆయన ఒక పిలుపిచ్చారు రాజకీయాల్లోకి రెండు కొత్త వాళ్ళకి. ఆ టైంలో జర్నలిస్ట్ గా ఉన్న కాలువ శ్రీనివాస్ గారు, ఆ పోలీసు సిబిఐలో డైరెక్టర్ జనరల్ గా పనిచేసినటువంటి విజయరామారావు గారు లాంటి వాళ్ళని అప్పుడెప్పుడో చూసినటువంటి ప్రయోగం తప్ప తర్వాత రాజశేఖర రెడ్డి గారు కూడా రెండు వేల నాలుగులో వచ్చినప్పుడు చాలా మందికి కొత్త రక్తం ఇంజెక్ట్ చేయడం జరిగింది, యంగ్ బ్లడ్. తెలుగుదేశం పార్టీకి వచ్చేటప్పటికి అలాంటి సాహసం చేసే పరిస్థితి మనకు కనపడలేదండి. ఉన్నటువంటి వాళ్లే పాతుకుపోయారు. యనమల రామకృష్ణుడు గారు కానీ, లేదంటే ఆ మేకపాటి ఎవరు నెల్లూరు జిల్లాలో చంద్రమోహన్ రెడ్డి గారు కానీ, ఇట్లా తెలుగుదేశం పార్టీ ప్రయోగాలు చేసి కొత్త నీరుని ఇంజెక్ట్ చేసే పరిస్థితి ఆ పార్టీకి అలాంటి యువరక్తం లేదు, కొంచెం ఆ పరిస్థితి కనిపిస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఆ కొత్త పార్టీ కాబట్టి, ఆయన యువకుడు కాబట్టి ప్రయోగాలు చేసేటటువంటి సాహసం చేసే పరిస్థితిలో ఉన్నాడు. సో అవకాశం ఆయనకు ఉంది. తెలుగుదేశం పార్టీకి అయితే అట్లాంటి అవకాశాలు కనపడడం లేదు. అదేనండి.
సో ఇప్పుడు ఇప్పుడు ఇలాంటి ప్రయోగాలు చేయడం వలన రాష్ట్రంలో ముఖ్యంగా సిట్టింగ్లకి అవకాశం కల్పించకపోవడం అనేది అధికార పార్టీకి ఇబ్బంది పెట్టేటువంటి అంశం అవుతుందా?
అంటే మనము ఎప్పుడు కూడానండి ఆ తెలంగాణ ఎలక్షన్లు చూసాము. అక్కడ కూడా కేసీఆర్ ఒక నలభై సీట్లు కన్నా మార్చి ఉంటే కనుక మళ్ళా అధికారంలోకి వచ్చే అవకాశం ఉండేదని కేటీఆర్ గారే ఆయనే ఓపెన్ గా చెప్పడం జరిగింది. ఈ సహజంగానే ఏమవుతుందంటే నా ఒక ఐదేళ్ళు అధికారంలో ఉన్న తర్వాత ఆ అధికార పార్టీకి వ్యతిరేక పవనాలు రెండు స్థాయిల్లో ఉంటుంది. ఒకటి ముఖ్యమంత్రి స్థాయిలో, రెండోది స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే స్థాయిలో.
అధికార ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న యాంటీ ఇన్కంబెన్సీని న్యూట్రలైజ్ చేసే పనిలో భాగంగా సిట్టింగ్ ఎమ్మెల్యేలు మారుస్తూ ఉంటారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలు మార్చడం వల్ల ఏంటంటే ప్రజల్లో ప్రభుత్వం పట్ల వ్యతిరేకతను న్యూట్రలైజ్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా సందర్భాల్లో నాయకుడు మంచివాడే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, కానీ ఎమ్మెల్యే ఈయన అందుబాటులో ఉండడం లేదు, నేను చెప్పిన మాట వినడం లేదు, మనుషుల్ని పలకరించడం లేదు, ప్రజల్లో కలవడం లేదు అనేటటువంటి భావన తొలగించడానికి రెండో కృష్ణుడు మార్చడం వల్ల ఈ కొంత మార్పు యాంటీ ఇన్కంబెన్సీలో కొద్దిగా న్యూట్రలైజ్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఆ మేరకు ఫలితం కూడా మనకు కనిపిస్తుంది. రెండోది ఏంటంటే కొత్త ఫేసులు, యంగ్ బ్లడ్, ఫ్రెష్ ఫేసెస్ రాజకీయాల్లోకి రావడం జరుగుతుంది. ప్రజలు దాన్ని ఆహ్వానించారు కూడా. మనం గతంలో చూసాం, ఇంతకుముందే చెప్పినట్టు కాలువ శ్రీనివాసులు గారిని, విజయరామారావు గారిని తొంభై తొమ్మిదిలో వాళ్ళ రాజకీయాలకు ఎటువంటి పరిస్థితుల్లోనూ కొత్త వాళ్ళు, వాళ్ళు ఏమాత్రము ఈ ఈ పొలిటికల్ యాక్టివిటీకి ఏమాత్రము సంబంధం లేనటువంటి వాళ్ళు తీసుకొని వచ్చారు. ఆ రకంగా అక్కడ ప్రజలు ఆదరించారు. రాజశేఖర రెడ్డి గారు కూడా అలాగే ప్రయోగాలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా నందిగం సురేష్ అని ఆయన ఫోటోగ్రాఫర్, తర్వాత అక్కడ విజయనగరంలోనూ ఇక్కడ ఒక ఆమె ఆ అంగన్వాడీ టీచర్, ఆమె ఆ టీచర్ గా ఉన్న ఆమెను ఎంపీగా పంపించారు. పేరు నాకు వెంటనే గుర్తు రావట్లేదు. కిషోర్ చంద్రదేవ్ వ్యతిరేకంగా పోరాడే నిలబడి గెలిచారు. సో ఇట్లాంటి ప్రయోగాలు చేసినప్పుడు ప్రజలు ఆదరిస్తున్నారు. పాత వాళ్ళని జనం చేదరించుకుంటున్నారు. ఎప్పుడు పాత ముఖమైనా, లేదంటే ఇదే కుటుంబం చుట్టూ రాజకీయం తిరగాల, ఇదే కులం చుట్టూ రాజకీయం తిరగాల
కానీ అంటే ఒకటి, అధికార పార్టీలో ఒకేసారి పది మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలకి, ఒక ఎంపీకి, ఒక మంత్రికి కూడా టికెట్ నిరాకరిస్తున్నటువంటి పరిస్థితి అనేది అధికార పార్టీలో అసమ్మతి రాజేయడం కానీ, ప్రజల మధ్య ఒక ఆలోచన రేకెత్తించేటువంటి అంశంగా కానీ చూడడానికి అవకాశం లేదంటారా?
అంటే అసమ్మతి ప్రజల్లో వస్తున్నటువంటి అసంతు అసమ్మతి వల్ల ఎక్కువ నష్టం కలుగుతుందా, లేదంటే కొత్త ఫేస్, న్యూ ఫేస్ రావడం వల్ల ప్రభుత్వ వ్యతిరేక పవన్ న్యూట్రలైజ్ కావడం వల్ల వచ్చే లాభం ఎక్కువగా ఉంటుందని బేరీజ్ వేసుకుంటారు ఎప్పుడైనా. ఆ బేరీజ్ వేసుకునేటప్పుడు సహజంగానే కొత్త రక్తానికి జనము అవకాశం ఇచ్చేటటువంటి అవకాశం మనకు కనిపిస్తున్నాయి. తెలంగాణలో కూడా మనం ఇంతకు ముందే మాట్లాడుకున్నాం, యశస్విని రెడ్డి అని ఆ కల్వకుర్తిలో, కలవకుంటున్నా కల్వకుర్తి మన ఎర్రబెల్లి ఎర్రబెల్లి దయాకర్ దయాకర్ మీద ఈ పాలకుర్తి ఇరవై ఆరేళ్ళ అమ్మాయి గెలిచింది.
ఎర్రబెల్లి దయాకర్ రావు మీద పాలకుర్తి
సో ఇవన్నీ చూస్తే కనుక మనకు అర్థమయ్యేది ఏంటంటే యువరక్తం, యంగ్ ఫేసు, న్యూ బ్లడ్ రాజకీయాల్లో ఆహ్వాని రమ్మని ప్రజలు కోరుకుంటారండి. అవకాశం వచ్చినప్పుడు సహజంగానే సిట్టింగ్లు తప్పించి వెలిగిస్తే కొంతమేరకి ప్రభుత్వ వ్యతిరేక పవనం ఈ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి పట్ల వ్యతిరేకత ఏమైనా ఉంటే కొంతవరకు ఉపయోగం ఉంటుంది ఉంటుంది. దీనివల్ల ఏమవుతుంది, అసంతృప్తి అసంతృప్తి ఉండడం వల్ల ఇప్పుడు ఒకటే దుకాణం ఉంది, చంద్రబాబు నాయుడు గారి దుకాణం. ఇప్పుడు రెండో దుకాణం కూడా ఓపెన్ అవుతుంది. షర్మిల గారు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ వచ్చి కాంగ్రెస్ పార్టీలో పగ్గాలు చేపడితే కనుక chandrababu వైపు వెళ్లాల్సిన వాళ్ళు ఇటు ఇటు కూడా వచ్చి పోటీ చేసే అవకాశం ఉంటుంది.
రైట్, షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి ఎంట్రీ ఇవ్వడం అనేది ఎలా చూడాలి? ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు, కుటుంబాలను చీల్చేస్తారు రాబోయే రోజుల్లో, ఇంకా విచిత్రమైన రాజకీయాలు మీరు చూడబోతున్నారు అనేటువంటి ఒక హెచ్చరిక జారీ చేసినట్టుగా చెప్పారు. ఏ విధంగా చూడాలి షర్మిల కాంగ్రెస్లోకి ఎంటర్ కావడాన్ని రెండు యాంగిల్స్లో? ఎందుకంటే ఒకప్పుడు కాంగ్రెస్ వల్లనే వైఎస్ కుటుంబం ఇబ్బంది పడింది అనేటువంటి అభియోగం ఒకవైపు, కాంగ్రెస్ తీసుకున్నటువంటి నిర్ణయం వల్లనే రాష్ట్రం ఈరోజు విభజిత ఆంధ్రప్రదేశ్ అనేక సమస్యల పాలైంది అనేటువంటి ఆరోపణ ఇంకోవైపు. ఈ రెండింటి విషయంలో కాంగ్రెస్ పగ్గాలు వైఎస్ షర్మిల తీసుకుంటే కలిసి వచ్చే అంశాలు ఏంటి?
ఇప్పుడు ఒకటి కుటుంబము, రాజశేఖర రెడ్డి గారి కుటుంబము కలిసిందా విడిపోయిందా? ఇప్పుడు కొత్తగా ఏమన్నా కాంగ్రెస్ పార్టీ షర్మిలకి కాంగ్రెస్ పార్టీ పగ్గాలు అప్పచెప్పడం వల్ల ఇప్పుడిప్పుడే విడిపోయే పరిస్థితి ఉందా అంటే ఆల్రెడీ ఆ కుటుంబం విడిపోయింది. ఎప్పుడైతే షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి వెళ్ళిపోయి తెలంగాణలో పార్టీ పెట్టి ఆమె విజయ విజయమ్మ గారిని కూడా పార్టీ గౌరవాధ్యక్షురాలుగా ఉన్నటువంటి ఆమెను కూడా ఇక్కడి నుంచి తప్పించేసి తెలంగాణకు ఎప్పుడైతే వెళ్ళిపోయారో అప్పుడు సహజంగానే రచ్చక ఎక్కుపోయింది కుటుంబం. రాజకీయ వైఎస్ఆర్ కుటుంబం అనేది ఆ వీధిన పడిపోయింది. ఇదేం కొత్తగా ఇప్పుడేమి షర్మిల గారు కొత్తగా పగ్గాలు తీసుకోవడం వల్ల కొత్తగా వీధిన పడేది ఏమి ఉండదు. కాకపోతే ఇప్పుడు ఆ షర్మిల గారు రావడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ఎంబరాసింగ్ సిచ్యువేషన్ ఉండబోతుంది. ఏంటి ఎంబరాసింగ్ సిచ్యువేషన్ అంటే ఆ వైఎస్ఆర్ లెగసీ వారసత్వం ఎవరిది, అన్నదే చెల్లిదా?
రైట్,
రాజన్న రాజ్యము ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ఏర్పాటు చేశాడు. ఈ రాజన్న రాజ్యము లో ప్రజలు సుభిక్షంగా ఉన్నారా? రాజన్న రాజ్యం జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా వచ్చిన నిజంగా రాజన్న రాజ్యం వస్తుందా, లేదంటే షర్మిల గారి ద్వారా వస్తుందా? అట్లాగే ఈయన అరెస్ట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఇది రాజకీయ కక్షతో చేసింది అని షర్మిల గారు కూడా ఆ రోజుల్లో పాదయాత్ర సందర్భంగా కూడా చెప్పింది, మా కుటుంబాన్ని టార్గెట్ చేశారని. ఇప్పుడు ఆమె కాంగ్రెస్ పగ్గాలు చేపట్టి అదే ఎవరైతే జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ కారణమయ్యారో వాళ్ళ గూటిని చేరి చేరి ఇప్పుడు ప్రజల పక్షాన ప్రజల ప్రజల దగ్గరికి వెళ్ళి మాట్లాడిపోతున్నారు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు కానీ షర్మిల గారు కానీ ఒక ఇబ్బందికరమైన పరిస్థితి. ఏది కరెక్ట్? రాజకీయంగా నిజంగా కక్షతో చేసింటే ఇప్పుడు మళ్ళా అదే నాయకులకి నాయకుల వైపు షర్మిల ఎందుకు వెళ్ళింది? ప్రజలు వీటన్నిటి కూడా సమాధానం అనేది ఎక్స్పెక్ట్ చేస్తా ఉంది. తర్వాత ఇప్పుడు షర్మిల అనేవారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి రావడం వల్ల, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో పగ్గాలు తీసుకోవడం వల్ల వెంటనే ఏమి కాంగ్రెస్ పార్టీకి ఊపు వచ్చేసి ఆ రెండు మూడు నెలల్లో పెద్ద అద్భుతాలు జరిగిపోయి పార్టీ అధికారంలోకి వస్తుందని అయితే ఎవరు అనుకోవడం లేదు. కాకపోతే ఇప్పుడు కోమాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ కొంచెం ప్రాణం పోసినట్టే పోసే అవకాశాలు అయితే ఉన్నాయి.
కానీ అంటే ఉంటుంది ఆ ఛాన్సెస్ ఉంటాయి.
ఎందుకంటే
ఎందుకంటే గత రెండు ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ఒకటి రెండు శాతాన్ని కూడా దాటేటువంటి పరిస్థితి లేకుండా పోయినటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు ఇప్పుడు షర్మిల ఎంటర్ అయితే ఆ పర్సంటేజ్ పెరగడం కానీ, అసెంబ్లీలో రిప్రజెంటేషన్ రావడం కానీ, ఇవాళ మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే ఒక మాట అన్నారు, షర్మిల వెంట కాంగ్రెస్లోకి వెళ్తున్న మొట్టమొదటి ఎమ్మెల్యే నేనే అనేటువంటి మాట అన్నారు.
ఒకటే ఒక శాతమే.
అంటే ఈ క్రమంగా అసెంబ్లీలో రిప్రజెంటేషన్ వచ్చేటువంటి అవకాశం ఉందా
ఇప్పుడు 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 విష్ణు గారు ఉన్నారు, ఆయన కూడా టికెట్ రాలేదు విజయవాడ సెంటర్ లో ఈస్ట్ లో అనుకుంటా.
సెంట్రల్లో?
ఇప్పుడు ఆయన ఆయన కూడా ఆయన కూడా ఇప్పుడు చాలా మంది ఏంటంటే D N A Jagan Rajasekhara Reddy D N A, Congress D N A ఉన్నటువంటి జగన్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు అసమ్మతి జీవులు ఎవరైనా ఉంటే వాళ్ళు చంద్రబాబు నాయుడు పక్షానికి వెళ్ళలేరు.
విజయవాడ సెంట్రల్.
అటువంటి వాళ్ళకి ఆల్రెడీ డోర్స్, కిటికీలు, తలుపులు ఓపెన్ చేసి లోపలికి రమ్మని, ఈ పార్టీకి రమ్మని చెప్పేటటువంటి అవకాశాలు ఉంది. వీళ్ళంతా కూడా అక్కడికి వెళ్తారు. సరే, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడతారు అనేది ఇప్పుడే మనం అయితే అట్లాంటి ఊహాజనితమైనటువంటి ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పడం కష్టం. కానీ ఈ మొత్తం ఈ పరిస్థితుల్లో ఇప్పుడు మనం ఒకసారి చూసుకుంటే చంద్రబాబు నాయుడు పార్టీకి జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఉన్నటువంటి వ్యత్యాసం నాలుగైదు లక్షల ఓట్లే, హార్డ్లీ రెండు two percent two point five percent ఉన్నటువంటి మార్జిన్. ఈ మార్జిన్ లో గల్లంతగా చేయగలిగితే కనుక ఏమాత్రం గల్లంత జరిగినా కానీ అది జగన్మోహన్ రెడ్డికి నష్టం జరుగుతుంది. షర్మిల వల్ల జరిగే నష్టం ఏంటంటే రెండు, నేను చెప్పినట్టు ఈ ఈ వేపర్ థిన్ మెజారిటీ ఏదైతే ఉందో ఈ రెండు ఈ ఐదు లక్షల మంది జనాభాలో ఓటర్లలో కొంత అటు ఇటు కాంగ్రెస్ పార్టీకి లాక్కోగలిగితే, జగన్మోహన్ రెడ్డి పార్టీ నుంచి పడాల్సిన ఓటు కన్నా కాంగ్రెస్ పార్టీకి లాక్కోగలిగితే నష్టం ఒక రకంగా జరుగుతుంది. అలాగే కాంగ్రెస్ పార్టీని మింగేసింది జగన్మోహన్ రెడ్డి పార్టీ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు ఆ పార్టీలో నుంచి మళ్ళీ రివర్స్ మైగ్రేషన్ జరిగితే టికెట్లు రాని వాళ్ళు కానీ, మండల స్థాయిలో ఉన్న వాళ్ళు కానీ, జిల్లా స్థాయిలో కానీ గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి, స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్, నాయకత్వ ధోరణి నచ్చక విసిగిపోయి వ్యతిరేకించేటటువంటి వాళ్ళకి వాళ్ళు కూడా ఇటు రావడం వల్ల కాంగ్రెస్ పార్టీకి మళ్ళీ ఒక ఊతం, అంటే ఆర్గనైజేషన్ ఫామ్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది.
కానీ ఒకటి అంటే మీరు అన్నట్టుగా పాయింట్స్ అన్నీ ఓకే, బట్ ఇక్కడ ఇష్యూ ఏమవుతుందంటే ఆల్రెడీ తెలంగాణలో ఒక పార్టీ పెట్టి వైఫల్యం చెందిన నేతగా షర్మిలను ప్రొజెక్ట్ చేసేటువంటి ప్రయత్నం జరిగింది.
ఓటర్లను కూడా ఆకర్షించ
అక్కడ విఫలమైనటువంటి షర్మిల ఆంధ్రప్రదేశ్లో సక్సెస్ అవుతారా అనేటువంటి ప్రశ్న కూడా కొంతమంది నాయకులు లేవనెత్తినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు ఆ మొదటి నుంచి మనం అనుకుంటున్నాము తెలంగాణలో అక్కడ సెంటిమెంట్ ఉన్నటువంటిది, తెలంగాణలో ఈమెను ఎప్పుడు కూడా స్థానికురాలుగా అక్కడ పరిగణించలేదు, ఈమె ఆంధ్రాలో ఉన్న ఆంధ్ర ఆరిజిన్ అయినటువంటి నాయకురాలనే చెప్తున్నారు. సహజంగానే ఆంధ్రాకి వచ్చిన తర్వాత ఈమె నేటివిటీ వస్తుంది. అలాగే రాజశేఖర రెడ్డి కుటుంబం, రాజశేఖర రెడ్డి లెగసీని క్లెయిమ్ చేయగలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత హక్కు ఉందో అదే అంతే హక్కు వారసురాలుగా చెప్పుకోవడానికి షర్మిలకు ఉంటుంది. అలాగే వాళ్ళ అమ్మ విజయమ్మ గారు ఇప్పుడు ఆమె ఆమె రోల్ ఎలా ఉంటుందో కూడా చూడబోతున్నాం, చూడాలి. ఇప్పుడు అక్కడ తెలంగాణలో షర్మిల వైపు ఉన్న ఉన్నప్పుడు ఇక్కడ ఆంధ్రాలో కూడా షర్మిల వైపు వచ్చింది అని అనుకోండి, రాజశేఖర రెడ్డి లెగసీ కంప్లీట్ గా ఇటువైపు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. రాజశేఖర రెడ్డి అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పట్ల వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళు, లేదంటే మధ్యస్థంగా ఉన్న వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి ఇటువైపు వచ్చే అవకాశం ఉంటుంది ఎక్కువగా ఖచ్చితంగా
ఇప్పుడు ఇప్పుడు ఒక రకంగా అంటే గతంలో ఎన్టీ రామారావుకి సంబంధించినటువంటి డిస్కషన్ వచ్చినప్పుడల్లా చంద్రబాబు నాయుడు అసలైన వారసులు అంటే తెలుగుదేశం పార్టీ అసలైన వారసులు వాళ్ళ లక్ష్మీపార్వతి అనేటువంటి డిస్కషన్ తీసుకొచ్చేటువంటి పరిస్థితి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి విషయంలో కూడా అటు జగన్ ఇటు షర్మిల అనేటువంటి చర్చకి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కేంద్రం కాబోతున్నాయా?
ఖచ్చితంగా ఖచ్చితంగా అవుతున్నాయి. అయితే ఈ మొత్తం ఈ గేమ్ లో నా నా లెక్క ప్రకారము జగన్మోహన్ చంద్రబాబు నాయుడే కొంత లబ్ధి పొందే పొందే అవకాశం కనిపిస్తా ఉంది. ఆ దీని వెనకాల కూడా ఒక ఓవర్ట్ గా చంద్రబాబు నాయుడు ప్రమేయం కూడా ఉన్నట్టు అండర్ హ్యాండ్ డీలింగ్స్ కనిపిస్తుంది.
కానీ అంటే ఒకటి, ఇప్పుడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలబోనేమో అని ఇంతకాలం చెప్పిన చెప్పిన వాళ్ళు ఈరోజు షర్మిల ఎంటర్ అవడం వల్ల ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోయే అవకాశాలు ఉన్నాయని అనుకోవడానికి అవకాశం లేదా?
తెలంగాణలో మనం ప్రభుత్వ వ్యతిరేకత ఓటు చే ఇప్పుడు ప్రభుత్వం ఉన్న తర్వాత వ్యతిరేకత ఉంటుంది. ఆ వ్యతిరేక ఓటు చీలకుండా ఆ ఉండాలి అంటే తెలుగుదేశం పార్టీ Janasena కలిసి ఉన్నంత మాత్రాన ఆ పార్టీకే వెళ్తాయని చెప్పలేం కదా. షర్మిల కూడా వచ్చిందంటే కొంతమేర ఖచ్చితంగా ఇటువైపు కూడా స్ప్లిట్ అవుతుంది ఓటు.
అంటే దానివల్ల లబ్ధి పొందేది ఎవరు? తెలుగుదేశం పార్టీ లబ్ధి పొందుతుందా, వైఎస్ఆర్సీపీ లబ్ధి పొందడానికి? మొత్తం మీద మార్జినల్గా మీరు అన్నట్టుగా టూ పర్సెంట్ మాత్రమే వేరియేషన్ ఉంది రెండు పార్టీలు. ఈవెన్ Janasena టీడీపీ కలిసి ఉన్నటువంటి పక్షంలో కూడా మళ్ళీ బీజేపీ కనుక ఎంటర్ అయితే మళ్ళీ కొంత న్యూట్రలైజ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. బీజేపీ రావడం వల్ల కొన్ని ఓట్లు కోల్పోయేటువంటి వాతావరణం కూడా ఉంటుంది. మైనారిటీ ఓట్లు కావచ్చు, రాష్ట్ర విభజన విషయంలో చాలామందికి అసంతృప్తి ఉన్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఆ ఓట్లన్నీ కాంగ్రెస్కి డైవర్ట్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ముఖ్యంగా మైనారిటీ ఓట్లు, రాష్ట్ర విభజన వలన నష్టపోయినటువంటి అంశాలకు సంబంధించినటువంటి ఓట్లు.
ఇప్పుడు ఖచ్చితంగా మైనారిటీ ఓటు, ముస్లిం మైనారిటీ ఓటు అయితే చంద్రబాబు నాయుడు విశ్వసించరు. చంద్ర బీజేపీతో ఆయన చక్కగా రెండు మూడు దఫాలు అధికారంలో భాగం భాగస్వామ్యం పంచుకున్నారు కాబట్టి ముస్లిం ఓటర్ల మనోభావాలు అయితే దెబ్బతిన్నాయి. అలాగే ఇప్పుడు ఖచ్చితంగా జనసేనకి తెలుగుదేశం పార్టీకి ఓటు గంపగుత్తగా పోయి వ్యతిరేక ఓటు అటు పడిపోతుందని కూడా చెప్పలేము మనం. ఎందుకంటే అక్కడ మళ్ళీ కమ్మ కాపు ఒక ఒక కుల వైరు కనిపిస్తా ఉంది. రెండోది, ఎవరు ముఖ్యమంత్రి అవుతారు? కమ్మ ప్రాతినిధ్యం వహించి చంద్రబాబు నాయుడు గారు అవుతారా, Janasena నాయకుడు Pawan Kalyan అవుతాడా? చంద్రబాబు నాయుడు అయ్యాడు అంటే కమ్మలు ఎందుకు బో కమ్మలకి బోయలు బోయలుగా కాపులు ఎందుకు ఉండాలని ఒక కొత్త రచ్చ అనేది మొదలవుతుంది.
కానీ ఒక ఈక్వేషన్ ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అయింది కదా.
సో ఓట్ ట్రాన్స్ఫర్
Y S R C P sitting M L C C Ramachandraiah చాలా బలమైనటువంటి సామాజిక వర్గం, రాయలసీమలో ఉన్నటువంటి నాయకుడు. ఆయన వెళ్ళి తెలుగుదేశం పార్టీలో చేర తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో వెళ్ళి కలిశారు ఈరోజు నేరుగా. అటువైపు జగన్ వైఎస్ఆర్సీపీ చేస్తున్నటువంటి మంత్రాంగంలోనే ముద్రగడ ఫ్యామిలీనా, వంగవీటి రాధా ఫ్యామిలీనా, ఇట్లా అటువైపు ఆ ఈక్వేషన్ నడుస్తుంది. ఎలా చూడాలి? ఇక్కడ కాపు ఓట్లు కూడా ఒక సైడ్ పోలర్ అవుతాయి అనడానికి ఆస్కారం లేదు కదా ఆంధ్రప్రదేశ్లో.
ఇప్పుడు ఇవన్నీ కూడా స్పెంట్ ఫోర్సెస్ అండి. రామచంద్ర గారు కానీ, ముద్రగడ పద్మనాభం గారు కానీ, పద్మనాభం గారికి నిజంగా శక్తి ఉంటే అక్కడ లోకల్ గా ఎమ్మెల్యేగానే గెలవలేకపోతున్నాడు ఆయన. కాపులు నిజంగా అంత బలీయమైన గణనీయమైనటువంటి బల బలీయమైన నాయకుడు అయితే అక్కడ ఎందుకు గెలవలేకపోతున్నాడు ఆయన? అలాగే సి రా సి రామచంద్ర గారు ఉన్నారు. ఆయన మేధావి కావచ్చు, రాజకీయ చాణక్యుడు కావచ్చు, కానీ ప్రజల్లో ప్రజా ప్రజల్లో బేస్ ఉన్నటువంటి పాపులర్ లీడర్స్ గారు మీరు చెప్తున్న వాళ్ళు ఎవరైనా కానీ ఖచ్చితంగా కొత్త కొత్త రక్తం వస్తే, కొత్త వాళ్ళు వస్తే కనుక వీళ్ళు నిలబడలేరు. రామచంద్ర కావచ్చు, ముద్రగడ పద్మనాభం గారు కావచ్చు, ఎవరైనా కావచ్చు.
Thank you Nagaraju గారు మీ అభిప్రాయాలు పంచుకున్నందుకు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జరుగుతున్నటువంటి పరిణామాలు మరికొద్ది రోజుల్లో మరింతగా వేడెక్కేటువంటి అవకాశం కనిపిస్తుంది. మూడో పక్షంగా షర్మిల ఎంట్రీతో కాంగ్రెస్ కొంత పుంజుకోవడానికి ఛాన్స్ ఉంది. ఇమీడియట్గా అధికారంలో వచ్చే స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేయకపోయినా కానీ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ఒక బలమైనటువంటి ప్రత్యామ్నాయ పార్టీగా కనిపించే అవకాశం ఉంది. మరోవైపు జగన్మోహన్ రెడ్డి అనుసరిస్తున్నటువంటి ఈ మార్పులు చేర్పుల వైఖరి కూడా యంగ్ బ్లడ్ని రాజకీయాల్లో తీసుకురావడానికి దోహదపడుతుందని నాగరాజు గారు అంటున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.